హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాలకు కానీ, నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు కానీ, ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? ఇంకా నిన్న వచ్చేసి ముఖ్యమంత్రి గారు అయితే తాజాగా సో రైతు బంధు కటింగ్ గురించి అయితే నివేదిక అయితే మాట్లాడారు. సో మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఇంకా రైతు బంధు వచ్చేసి ఎప్పుడు జమ అవుతుంది, అలాగే ఇవాళ వచ్చేసి ఎంతమంది రైతులకైతే ఇవాళ రైతు బంధు జమ అవుతుంది, అలాగే ఏ జిల్లాల వారికి రైతు బంధు జమ అవుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. అంతే, మీకు ఈ వీడియో మాత్రం నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో రైతు బంధు నిధులు అయితే విడుదలైతే కానున్నాయి, చూసుకోవచ్చు ఇక్కడ. సో నిన్న వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సో కీలక నిర్ణయాల దిశగా అడుగేస్తుంది. సో రైతు బంధు పథకం పైన పునః సమీక్షించాలని ఇప్పటికే నిర్ణయించారు. అనర్హులు ఈ పథకం అమలవుతుందని, అర్హత ఉన్న రైతులకే వర్తించాలని అమలు చేయాలని అయితే నిర్ణయించింది. సో చూసుకోవచ్చు. సో రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు అయితే కట్ చేయాలని అయితే చూస్తున్నారు. కాగా ఇప్పటివరకు అయితే మూడు ఎకరాల వరకు రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మార్చి పదిహేను వచ్చేసి మనకు డెడ్ లైన్ అయితే చెప్పారు. సో ఆ మార్చి పదిహేను లోపు ఎన్ని ఎకరాలకు రైతు బంధు పడుతుందా అని అయితే సో పునర్న ఒకసారి అయితే నిర్మించి ఒకసారి అయితే ఎంతమందికి రైతులు ఉన్నారో వాళ్ళ బట్టి రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో చూసుకోవచ్చు. ఇదే సమయంలో రైతు భరోసాకి సో సీలింగ్ పెట్టి ఆలోచన అయితే వేసిన ఎంతమందికి వరకు పరిమితం చేయాలనే దానిపైన కసరత్తు అయితే జరుగుతుంది. అధికారుల నివేదిక రూపకల్పనలో బిజీగా ఉన్నారు. సో ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయం కీలకంగా మారనుంది. సీలింగ్ తప్పదా అంటే ఇప్పుడు మనకు ఐదు నుండి పది ఎకరాల వరకు రైతులకి సో రైతు బంధు పడుతుందా పడదా అనేది రేపు ఇవాళ వచ్చే అధికారుల సర్వే బట్టి అయితే తెలుస్తుంది. సో ఇవాళ వచ్చేసి ఐదు ఎకరాలకా పది ఎకరాలకా అని అయితే సో ఇవాళ మన ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారికి ఎవరైతే రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులకు ఇవ్వకూడదని అయితే రైతు బంధు అయితే నిర్ణయించారు. సో ఎవరైతే రైతులు ఓన్లీ రైతు సాగు మాత్రమే చేస్తూ ఉన్నవారే సో రైతు బంధు ఇవ్వాలని అయితే వాళ్ళకే రైతు బంధు ఇవ్వాలని అయితే చూస్తున్నారు. సో దాన్ని బట్టి ఇవాళ వచ్చేసి నివేదికలో వాళ్ళు అధికారులు చెప్పిన బట్టి ఐదు ఎకరాలకా పది ఎకరాలకని అయితే పునర్నిర్మించి దాన్ని బట్టి ఎంతమంది రైతులు ఉన్నారు, ఇంకా ఎంతమంది ఎంత రైతు బంధు కావాలైతే దాన్ని బట్టి ఇస్తామైతే చూస్తున్నారు. చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సాయం అందించే రైతు భరోసా పథకాన్ని సీలింగ్ విధించే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సెలబ్రిటీలకు రైతు భరోసా అందుతుందని దీనికి నిర్ణయ నియంత్రించాలని ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్లు సమాచారం. సో పథకంలో మార్పులకు సంబంధించి ఇప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఢిల్లీలోని Indian Institute of Remote Sensing సంప్రదించారు. అధికారుల కసరత్తు. సో ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఆధారంగా వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసా అమల్లోకి రానుంది. సీలింగ్ గురించి అసెంబ్లీలో చర్చ చేసి తర్వాతనే తుది నిర్ణయం ఉంటుందని ప్రభుత్వం చెబుతుంది.
సో ఎంత పరిమితం చేస్తే బాగుంటుందన్న దానిపై తర్జన తర్జన భర్జన జరుగుతుంది. సో ఐదు ఎకరాలకే పరిమితం చేస్తే బాగుంటుంది అనేది అధికారులు సూచిస్తున్న సమాచారం. కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని ప్రకటించింది. ఈ లెక్కన వన్ లక్ష కో ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల ఎకరాలకు సో సంబంధించి ఇరవై రెండు వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది. అలా కాకుండా ఐదు ఎకరాల భూమి ఉన్నవారు రైతుల పరిగణన తీసుకున్నట్టయితే సో పెట్టుబడి సాయం అందుతున్న రైతుల వారు అరవై రెండు పాయింట్ ముప్పై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. సో వీరికి మాత్రమే రైతు భరోసా పరిమితం చేయాలనుకుంటే పదిహేను వేల కోట్లు ఇస్తే సరిపోతుందని అంచనా. సో దీన్ని బట్టి తెలుస్తుంది సో రైతు బంధు అయితే సో కటింగ్ కటింగ్ అయితే చేస్తారని. సో ఇంకా రైతు బంధు గురించి మాట్లాడుకుంటే ఇవాళ వచ్చేసి రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అరవై ఐదు ఎకర అరవై ఐదు అరవై రెండు లక్షల మంది రైతులు ఉన్నారు. కాగా ఇప్పటికే యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు మంది రైతులకైతే రైతు బంధు అయితే అందింది. సో దాన్ని బట్టి చూసుకున్నట్లయితే సో రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. ఇంకా చూసుకోవచ్చు మనం. సో ఇవాళ నుంచి రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవ్వబోతున్నాయి. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. మీకైతే ఈరోజు సాయంత్రం లోపు అయితే ఎవరైతే రైతులు ఉన్నారో సో మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. మీరంతా కాస్త వెయిట్ చేయగలరు. అంతే మీ బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకుని అయితే ఇవాళ వచ్చేసి తరచుగా చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇవాళ నిధులు కేటాయింపులు కాబట్టి సో పడ్డాయో పడలేదో తెలుస్తుంది. ఇంకా కేవలం మిగిలిపోయింది పది లక్షల మంది రైతులు మాత్రమే కాబట్టి సో మీకైతే ఇట్టకేలకి రైతు బంధు అయితే ఇవాళ అయితే జమ అయితే కాబోతుంది. సో ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంకే ఇంకా రైతులకు ఎవరైతే రైతు బంధు జమ అయిందో జమ కాలేదో అయితే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. తద్వారా మీ తోటి రైతులు అలాగే మీ జిల్లా వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇవాళ రైతు బంధు అయితే జమ అవుతుందా జమ కావట్లేదా అని. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అయితే కామెంట్ చేయండి. ఇంకా పడిందా పడలేదో కూడా కామెంట్ చేయండి. సో అలా చూసుకున్నట్లయితే మీ మన కామెంట్ మన రైతులు కూడా చూసుకుంటారు. సో మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. So thank you for watching. జై హింద్.